హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Dolly'sLondonDiaries. Introduction చెప్పి చాలా రోజులు అవుతుంది కదా అని ఒక్కసారి గుర్తు చేశాను.
ఓరి దీని అసలు.
ఈరోజు మనం ఒక వంట ప్రయోగం చేయబోతున్నాం.
చిటికలే.
ఇప్పటివరకు ఒక్కసారి తినలేదు, టేస్ట్ చూడలేదు, వంట చేయలేదు. అదేంటంటే స్టోర్ నుంచి తీసుకొచ్చిన గుమ్మడికాయ అన్నమాట. ఇది ఏం చేస్తే బాగుంటుందా అనేసి ఎన్నో రీసెర్చ్లు చేసి చూశాను.
యోగుల్ని, తాంత్రికుల్ని కలిశాను. ఎన్నో పురాణాలు చదివాను.
కొంతమంది పులుసు చేశారు, కొంతమంది కర్రీ అన్నారు. కానీ నాకెందుకో ఇవన్నీ వర్కౌట్ అవుతాయా అని అనిపించింది. అలా వెతుకుతున్నప్పుడు నాకు ఒక పచ్చడి రెసిపీ కనిపించింది. అరే ఇదేదో బాగుంది, కూరైనా పులుసైనా కుదిరితేనే బాగుంటుంది, పచ్చడి అయితే ఎలా చేసినా లాగించేయవచ్చు అన్న ఐడియాతో ఈరోజు మనం గుమ్మడికాయ పచ్చడి చేయబోతున్నాం. ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది చాలా మంచిదంట హెల్త్కి, అండ్ చాలా ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుందంట. పాపం ఈ గుమ్మడికాయని కట్ చేయడానికి మా ఫ్రెండ్ 100 ఏనుగుల బనాన్ని యూజ్ చేసి రెసిపీలోకి వచ్చేస్తే ఎండుమిరపకాయలను ఆయిల్లో వేయించుకొని ఆనియన్స్ని కొన్ని పొడుగ్గా కొన్ని చిన్నగా కట్ చేసుకోండి. పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఆయిల్లో వేయించుకొని అందులో కొంచెం గార్లిక్ వేసుకొని వేయించుకోండి. ఇవన్నిటిని పక్కకు పెట్టి చిన్నగా స్మాష్ చేసుకోండి. Then after అదే ఆయిల్లో కట్ చేసుకున్న pumpkin వేసి అందులో సాల్ట్ అండ్ కొంచెం జీలకర్ర వేసి దాన్ని ఉడకనివ్వండి. ఎంత గట్టిగా ఉంటుందో అంత సింపుల్గా ఉడికిపోయింది. అంతే, ఫినిష్. మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా లేదు. చేత్తో కానీ స్మాషర్తో కానీ దాన్ని మెత్తగా చేసేసుకోండి నేను చేస్తున్నట్టుగా. అంతే కథ. కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. అంతే, రుచికరమైన గుమ్మడికాయ పచ్చడి రెడీ. మన ఎక్స్పెరిమెంట్ గ్రాండ్ సక్సెస్ అయిందండి. టేస్ట్ అయితే కొంచెం స్వీట్ స్వీట్గా కారం ఎండుమిర్చి తగులుతూ గార్లిక్ అండ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాం కదా, అవన్నీ చిన్న చిన్నగా క్రంచీ క్రంచీగా తగులుతుంటే సూపర్. ఎప్పుడు పులుసు కూరే కాకుండా ఇలా పచ్చడి కూడా ట్రై చేసి చూడండి. పెద్దలు పెద్దరాయుడు గారు అన్నమాట నిజమే, వంటలు చేసే ప్రాసెస్లో కాదు చేసే చేతిలో ఉంటుందని కరెక్టే కదా.